Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Elon Musk versus Donald Trump, ఇదేం కొత్తది కాదు మనకి స్టోరీ, టామ్ అండ్ జెర్రీల ముందు నుంచి వింటూనే ఉన్నాం. కాకపోతే ఇది కాస్త సీరియస్ టర్న్ తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు అక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు, బిజినెస్ టైకూన్స్ అందరూ కూడా. ఎందుకంటే ఈ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలతోటి కంపెనీలు మూసుకుపోయేటువంటి ప్రమాదం ఉంది. అలాగే ఎలన్ మస్క్కి భారీ షాక్ ఈసారి తప్పకపోవచ్చు అని అంటున్నారు. ఎందుకంటే ఈ సబ్సిడీలు తొలగిస్తాను నేను, ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద సబ్సిడీలు అన్నీ కూడా తొలగిస్తామని చెప్పి ట్రంప్ వ్యాఖ్యానం. అలాగే బిగ్ బిల్ ఏదైతే ఉందో ఆ బిల్లుకి సంబంధించిన దాని మీద ఇద్దరికి కూడా భేదాభిప్రాయాలు రావడం, దీన్ని బహిరంగంగా ఆయన విమర్శిస్తూ ఉండడం, రాజకీయ పార్టీలు పెట్టుకుంటామని చెప్పి ఇద్దరికిద్దరు కూడా సవాళ్ళు, రిపబ్లికన్ పార్టీని పందుల పార్టీ అంటూ ట్రంప్ దాన్ని ఇది చేయడం, తర్వాత మస్క్ కూడా కొత్త పార్టీ పెడతానని చెప్పి the American party అని చెప్పడం, ఇవన్నీ కూడా గతంలో అయిపోయాయి. సో సెనెట్లో ఇవాళ ఒక్క ఓటుతోటి మొత్తానికి బిల్లుని అయితే పాస్ చేయించుకున్నాడు. అలాగే ఎలన్ మస్క్ని డీపోర్ట్ చేస్తాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే డీపోర్ట్ చేయాల్సి వస్తుంది అంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేశాడు డొనాల్డ్ ట్రంప్. ఎందుకు ఏంటి అంటే నేను ఆల్రెడీ చెప్పుకున్నాం, ఒకవేళ ఎలన్ మస్క్ కనుక కొత్త పార్టీ ఒకవేళ పెట్టినప్పటికీ కూడా అమెరికాకి అధ్యక్షుడు ఆయన కాలేడు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత ప్రచారం చేసుకున్నా, ఎలా అయినా సరే చివరాఖరికి భారతదేశంలో సోనియా గాంధీ ఎప్పటికీ ఎలా ప్రధానమంత్రి కాలేదో అలాగే ఎలన్ మస్క్ కూడా అమెరికాకి అధ్యక్షుడు కాలేడు. జస్ట్ because జన్మతః ఆయన పౌరుడు కాదు అమెరికాకి కాబట్టి. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అదే అంటున్నాడు. సౌత్ ఆఫ్రికా పౌరసత్వం మొదట, తర్వాత కెనడా పౌరసత్వం, తర్వాత అమెరికాకి చదువు కోసం వచ్చి ఇక్కడ వ్యాపారం పెట్టి ఇక్కడే అంచెలంచెలుగా ప్రపంచ కుబేరుడిగా ఎదిగాడు తప్ప ఆయనకి ఇక్కడేమీ జన్మతః వచ్చినటువంటి హక్కు లేదు. As per the rules and regulations of American constitution ఆయన కూడా అవసరం అయితే ఇక్కడ డిపార్ట్ చేస్తాం సౌత్ ఆఫ్రికాకి అంటూ. ఎందుకంటే ఎలన్ మస్క్ తల్లిదండ్రులది సౌత్ ఆఫ్రికా, వాళ్ళిద్దరూ అక్కడ పెళ్లి చేసుకున్నారు, అక్కడ ఆయన పుట్టాడు. ఆ తర్వాత కెనడాకు వచ్చి స్థిరపడ్డారు, కెనడా పౌరసత్వం ఉంది. కెనడా తర్వాత యుఎస్ వచ్చాడు. యుఎస్లో ఇప్పుడు ఎలా ఉందంటే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు వెళ్ళి నా దగ్గర ఒక $100 బిలియన్ ఉన్నాయి, నేను ఇక్కడ వ్యాపారం పెడతానంటే గోల్డెన్ వీసా ఇచ్చేస్తాడు ట్రంప్, గ్రీన్ కార్డ్ లాగే. సో అక్కడ మనం హ్యాపీగా మనం ఉండొచ్చు, చచ్చే వరకు అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు, ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ అమెరికాకి సంబంధించి మనకంటూ ఏది హక్కు ఉండదు. ఇక్కడ ఎలన్ మస్క్ కూడా అలాగే ఉంది. నువ్వు ఎన్ని కోట్ల వ్యాపారం చేసినా అమెరికా మొత్తాన్ని నువ్వు కొనగలిగినా సరే ఇక్కడ రాజకీయాలు నీకు తెలియదు, ఇక్కడ రాజ్యాంగం వేరు, నీ ఇష్టం వచ్చినట్టు రూల్స్ అనేవి ఇక్కడ నడవవు. సో నీ స్టార్ లింక్స్ కానీ, లేదంటే స్పేస్ ఎక్స్ కానీ, లేదంటే టెస్లా ఈవీ దీనికి సంబంధించి కానీ ఇక్కడ ఇవేమీ కుదరదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. సో డిపార్ట్ అయితే చేస్తానంటున్నాడు, డిపోర్ట్ చేస్తానంటున్నాడు. మరి ఎలాన్ మస్క్ కూడా చేస్తే చేసుకోండి, అవసరమైతే రద్దు అయితే చేయండి, చెప్తున్నా కదా సబ్సిడీలన్నీ కూడా వెంటనే తొలగించండి అంటూ మస్క్ కూడా చాలా తీవ్రంగానే మండిపడుతున్నాడు, సవాల్ విసురుతున్నాడు. మరి ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి మార్కెట్ ఏమవుతుంది, అందులో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు ఏమవుతారు, అసలు వీళ్ళిద్దరి మధ్యలో అమెరికా ఎలా మనగలుగుతుంది అనేదే $1 మిలియన్ క్వశ్చన్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.